ఉన్నాం. అందరికీ డబ్బులు పెరుగుతాయి బడ్జెట్లో, కానీ మనకు మాత్రం బడ్జెట్ డబ్బులు పెరగవు. కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. అప్పుడు కేంద్రం యొక్క బడ్జెట్ నలభై ఐదు నలభై ఆరు లక్షల కోట్లు, ఇప్పుడు యాభై లక్షల కోట్లు అయింది. మళ్ళీ ఎంత ఇచ్చారు ఈ సంవత్సరం ఉపాధి హామీకి? ఎనభై ఆరు వేల కోట్లే. అంటే బడ్జెట్ పెరిగిద్ది, కానీ ఉపాధి హామీకి మాత్రం డబ్బులు పెరగవు. పోయిన సంవత్సరం ఎనభై ఆరు వేల కోట్లే, అంతకు ముందు ఎనభై ఆరు వేల కోట్లే, ఇప్పుడు ఎనభై ఆరు వేల కోట్లే. అంటే నలభై రెండు లక్షలు ఉన్నప్పుడు ఎనభై ఆరు వేల కోట్లే ఇచ్చారు, నలభై ఆరు లక్షలు ఉన్నప్పుడు ఎనభై ఆరు వేల కోట్లే ఇచ్చారు. యాభై లక్షల కోట్లు వచ్చిన తర్వాత కూడా ఎంత ఇచ్చారు మనకి ఇప్పుడు డబ్బులు? ఎంత ఇచ్చారు? ఎనభై ఆరు వేల కోట్లు. మామూలుగా చూస్తే ఎనభై ఆరు వేల కోట్లు ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ మొత్తం బడ్జెట్ లో ఉపాధి హామీకి ఇచ్చిన పర్సెంటేజ్ ఎంత అంటే ఒకటి పాయింట్ రెండు ఏడు. ఒకటి పాయింట్ రెండు ఏడు అంటే ఒకటి పాయింట్ మూడు శాతం. ఒకటి పాయింట్ మూడు శాతము మనకిచ్చారు. కార్పొరేట్లకు మాత్రం పదిహేను లక్షల కోట్లు రద్దు చేసి పడేశారు. అంటే అంబానీలకి అదానీలకి వారికి రాయితీలు ఎక్కువ ఇస్తారు, కానీ మనకు మాత్రం రాయితీలు ఇవ్వరు. ఉపాధి హామీ చట్టం మోడీ గారి దయ వల్ల రాలే, చంద్రబాబు గారి భిక్ష వల్ల రాలే, పవన్ కళ్యాణ్ గారు నాటకాలు వేయటం వల్ల రాలే. రెండు వేల నాలుగు ఎన్నికల్లో యూపీఏని కమ్యూనిస్టులు బలపరిచినప్పుడు సోనియా గాంధీ గారు అడిగారు, మీకు అరవై పార్లమెంటు స్థానాలు ఉన్నాయి, లెక్క ప్రకారం పద్దెనిమిది మంత్రి పదవులు వస్తాయి, మంత్రి పదవులు తీసుకోమంటే కమ్యూనిస్టులు ఏం చెప్పారంటే, మాకు మంత్రి పదవి వద్దు, మాకు పదవులు కాదు కావాల్సింది, పేదవాడికి వంద రోజులు పనిస్తే మిమ్మల్ని బలపరుస్తామని అన్నప్పుడు కాంగ్రెస్ వంద రోజులు పనిపెట్టింది. ఈ పథకాన్ని తెచ్చింది కమ్యూనిస్టు తప్ప చంద్రబాబు నాయుడు కాదు అనేది మనం గుర్తించాలా. కమ్యూనిస్టులు మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఉంటాం. ఎన్నికలు వచ్చేటప్పటికల్లా ఏమొస్తుంది? వాడు రెండు వేలు ఇచ్చాడా, ఈడు మూడు వేలు ఇచ్చాడా, వాడే ఇచ్చాడా అని ఓట్లేస్తాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? మనం పథకాలు అడుగుతా ఉంటే ఒట్టి ఓట్లేశారా మీరు, డబ్బులు తీసుకొని వేశారు కదా అంటున్నారా లేదా మనల్ని అని మన మన ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఉపాధి హామీ పథకం కేంద్ర పథకానికి బీజేపీ వ్యతిరేకంగా ఉంది. ఉపాధి హామీ పథకం వచ్చిన తర్వాతనంట గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయానికి కూలీలు దొరకట్లేదంట. అంతేకాదు, ఉపాధి హామీ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఒక న్యాయమూర్తి అంటారు, దురదృష్టకరం, సంక్షేమ పథకాలు వచ్చిన తర్వాత వ్యవసాయ కార్మికులు పనికి పోకుండా ఇంట్లో కూర్చుంటున్నారంట, తిని కూర్చుంటున్నారంట, పని చేయటం లేదంట. ఈ మాట బీజేపీ వాడనంటే చెప్పు తీసుకొని కొడతామనే వాళ్ళం. కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి అన్నాడు కాబట్టి గౌరవంగా మాట్లాడుతున్నాం. ఎవరన్నా వ్యవసాయ కార్మికులు ఇంట్లో కూర్చొని పని చేస్తూ ఉంటున్నారమ్మా? ఇంట్లో కూర్చొని తింటున్నామా, పనికి పోతున్నామా? అసలు పని చేద్దామంటే పని కూడా దొరకట్లేదు. కాబట్టి ఈ మా ఎస్టీలు పాల్గొంటారు, బీసీలు పాల్గొంటారు, అగ్ర కులాల్లో పేదలు పాల్గొంటారు. దాంతో పాటు ఉపాధి హామీ కూలీల్లో యాభై ఏడు శాతం మహిళలు పాల్గొంటా ఉన్నారు. ఈ ఈ స్కీమ్ రాన ఈ చట్టం రానప్పుడు ఎండాకాలం వచ్చిందంటే పనులు లేకపోవటం వల్ల పస్తు ఉన్నాం. అప్పులు కావాలనంటే దొరల దగ్గర ఊడిగం చేశాం. ఉపాధి హామీ వచ్చిన తర్వాత కూలి రేట్లు పెరిగినాయి. ఉపాధి హామీ వచ్చిన తర్వాత కొంత ఉపయోగం జరిగింది. ఊర్లో ఉన్నటువంటి ధనవంతులు ఉపాధి హామీకి వ్యతిరేకంగా ఉన్నారు. అందుకే బీజేపీ మీద ఒత్తిడి తీసుకొని వస్తా ఉన్నారు. మనం హెచ్చరిక చేస్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఉపాధి హామీకి నిధులు పెట్టకుండా మా సమస్యలు పరిష్కారం చేయకపోతే ఓట్లేసి గెలిపించిన చంద్రబాబు నాయుడు మళ్ళీ నిన్ను ఓడిస్తాం అనే పద్ధతుల్లో ఈ ప్రభుత్వానికి హెచ్చరిక.